Hello, welcome back to my channel. It's me Niharika. ఈరోజు మా స్వామి శబరిమల బయలుదేరుతున్నారు. అంటే ఇరుముడి కట్టుకొని కాదు. మా స్వామి ప్రతి సంవత్సరం శబరిమల యాత్రకు బస్సులు ఏర్పాటు చేస్తారు. ఇప్పుడు మొత్తం మూడు బస్సులు వెళ్తున్నాయి శబరిమలకు. కాబట్టి తను కూడా గురుస్వామి కదా, కంపల్సరీ వెళ్ళాలి తోడుగా. మొత్తం మూడు బస్సులు కదా, ఏ బస్సులో ఎవరు కూర్చుంటారు అనేది కన్ఫ్యూజ్ అవ్వకుండా మా పాప ఇట్లా bus one, bus two, bus three అని రాసి పెట్టింది అతికించమని చెప్పి. తర్వాత నేను మా స్వామికి కావాల్సిన లగేజ్ని, మా పాప లంచ్ బాక్స్ని ప్యాక్ చేసుకొని, మా పాప లంచ్ బాక్స్ అయితే ఇచ్చి మా హోటల్ దగ్గరికి వచ్చాను. వీళ్ళందరూ కూడా బస్కెళ్ళే స్వాములే ఇరుముళ్ళు కట్టుకొని వచ్చి హోటల్లో భిక్ష చేస్తున్నారు. అయ్యప్ప స్వాముల భిక్ష కూడా మేమే ఏర్పాటు చేశాము. మా స్వామికి అయితే నేను ఇంట్లోనే వండాను, కానీ ఇంకా ఇప్పటికే లేట్ అయ్యిందని చెప్పి ఇక్కడే తినేస్తాను అంటున్నారు. బస్సులకు వెళ్ళే అయ్యప్ప స్వాముల కోసం ఈరోజు ప్లెయిన్ బిర్యానీ, గుత్తొంకాయ కర్రీ, బూందీ, పెరుగు ఇవి ఏర్పాటు చేశారు. తర్వాత మా చిన్న స్వామిని తీసుకొని ఇంటికి వచ్చాను. ఎందుకంటే ఇంట్లో ఆల్రెడీ నేను భిక్ష ఏర్పాటు చేశాను కాబట్టి ఇంటికి తీసుకొచ్చాను తినడానికి. హోటల్ దగ్గర నుంచి వచ్చేటప్పుడు ఇదిగోండి మేము కూడా కొంచెం బిర్యానీ, గుత్తొంకాయ కర్రీ తీసుకొచ్చుకున్నాము. ఏ మాటకు ఆ మాట, బిర్యానీ గుత్తొంకాయ కర్రీ చాలా అంటే చాలా బాగుంది. అసలు ఏ మసాలాలు వేయకపోయినా కూడా ఇంత టేస్ట్ ఎట్లొస్తుందో ఏమో నాకు అర్థం కాదు. ఆనియన్స్ ఏం లేకుండా, అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకుండా ఎంత బాగా ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుండింది. ఇంకా నేను మా బాబు ఇద్దరం అయితే లంచ్ కంప్లీట్ చేసుకొని మళ్ళీ బస్సుల దగ్గరికి అయితే వెళ్ళాము. మేము వెళ్ళేసరికి మూడు బస్సులు రెడీగా ఉన్నాయి. బస్సులన్నింటికి పూలమాలలు చూడండి ఎట్లా వేశారో. ఇదిగోండి ఇదొక బస్సు, ఆ కార్నర్లో ఒక బస్సు ఉంది, అండ్ ఇదొక బస్సు, మొత్తం మూడు బస్సులు. యాత్రకు బయలుదేరే ముందు బస్సులన్నింటికి కూడా పూజ చేస్తారు. ఈ ప్లేస్ చిత్తారమ్మ అమ్మవారి టెంపుల్. ఎప్పుడు వెళ్ళినా కూడా బస్సులు ఇక్కడ నుంచే వెళ్తాయి. మా స్వామి ఒక శబరిమల టైంలోనే కాదు, మిగతా టైంలో కూడా తీర్థయాత్రలకు బస్సులు ఏర్పాటు చేస్తారు. అంటే సంక్రాంతి తర్వాత ప్రతి పౌర్ణమికి అరుణాచలం గిరి ప్రదక్షిణ యాత్ర, రామేశ్వరం టూరు, అయోధ్య, కాశీ, అమర్నాథ్ యాత్ర, చార్ధామ్ యాత్ర ఇట్లా అన్నింటికి ఏర్పాటు చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్క యాత్రకి దగ్గరుండి తనే అందరినీ తీసుకెళ్తారు. ఈ స్వాములందరూ కూడా ఇరుముళ్ళు కట్టుకొని శబరిమల యాత్రలకు బయలుదేరే వాళ్ళే. అందరూ కూడా అయ్యప్ప స్వామి పూజ చేస్తున్నారు.
మా బాబేమో ఇంకా డాడీ వెళ్తున్నాడు కదా, నేను ఒక్కడిని అయిపోతాను, నేను కూడా వెళ్తానని చెప్పి అడుగుతున్నాడు. యాక్చువల్గా డిసెంబర్ ఫోర్టీన్త్కే మా స్వాములది నలభై ఒక్క రోజుల దీక్ష కంప్లీట్ అయ్యింది. కానీ జనవరి థర్డ్ వరకు ఉండి ఇరుముడి కట్టుకుంటారు. పెద్దవాళ్ళైతే ఏమో కానీ మా బాబు కూడా అన్ని రోజులు ఉండడం అంటే గ్రేటే కదా. పూజ కంప్లీట్ అయ్యింది. ఏ స్వాములకి ఏ బస్సులో అలాట్ చేశారో సీటింగ్, ఆ బస్సులో వాళ్ళు వెళ్ళి కూర్చున్నారు. ఈ శబరిమల యాత్ర దిగ్విజయంగా పూర్తి కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కొబ్బరికాయ మీద హారతి వెలిగించి దిష్టి తీస్తారు మా స్వామి. స్వామి అయ్యప్ప, నీ దీక్ష కాలం నలభై ఒక్క రోజులు పూర్తి చేసుకొని పిల్లలు పెద్దవాళ్ళందరూ ఇరుముడి కట్టుకొని నీ దర్శనార్థం శబరిమల యాత్రకు బయలుదేరుతున్నారు. అందరిపైన నీ చల్లని చూపు ఉండేలా చూడు స్వామి. ఇంకా స్వాములు కూడా వెళ్ళేటప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులతో వెళ్ళి వస్తామని చెప్పకూడదంట. మా చిన్న స్వామి ఏమో డాడీ సెకండ్ బస్లో ఎక్కుతున్నాడు మమ్మీ అని చెప్తున్నాడు ఇక్కడ. మా చిన్న స్వామి డాడీ కూర్చి అనమాట. డాడీ లేకపోతే ఒక్క నిమిషం కూడా ఉండలేడు. బస్సులన్నీ వెళ్ళిపోయిన తర్వాత నేను మా స్వామిని, ఇంక అప్పటికే టూ అయింది టైము, మా చిన్న స్వామిని స్కూల్లో దింపేసి ఇంకా నేను కూడా ఇంటికి వెళ్ళిపోయాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప అని కామెంట్ కూడా చేయండి. ఉంటాను, బాయ్.